నా పేరు కృప అండి. నేను డానియల్ వైఫ్, అదే దేవుడు వైఫ్నండి. మా హస్బెండ్ అసలు మెకానికల్ డిపార్ట్మెంట్ అండి. అసలు ఇప్పుడు ఫైర్ అయిన దాని ఎగ్జిట్కి మాకు అలాంటి సంబంధం లేదు. కాకపోతే ఏంటంటే వాళ్ళు హెల్ప్కి అంటే ఏదో పైపు లీక్ అవుతుంది అని చెప్పి జస్ట్ అంటే ఈయన సీనియర్ ఇంజనీర్ కాబట్టి హెల్ప్ చేయడానికి రమ్మన్నారు. హెల్ప్ చేయడానికి రమ్మన్నప్పుడు ఏంటంటే తనతో పాటు ఒక ముగ్గురు వర్కర్స్ని అంటే జగదీశ్వరరావు, మహేష్, మొత్తం ఎవరో ముగ్గురిని తీసుకెళ్లారట హెల్ప్ కోసం. అయితే అది చూస్తూ ఉండగానే ఈలోపు ఫైర్ అయిపోయింది. మెయిన్ స్పాట్లో మా హస్బెండ్తో పాటు ఇంకొక ఇద్దరు హెల్పర్స్ ఉన్నారు. అయితే వాళ్ళు ఏం చేశారంటే అప్పటికే చేతులు కాళ్ళు ఫేసు బాగా బర్న్ అయిపోయింది. అయినప్పటికీ వాళ్ళు ఎంతో రిస్క్ చేసి మా హస్బెండ్ ఏం చేశారంటే తనతో పాటు తనే తీసుకెళ్లారు కాబట్టి వర్కర్స్ని వాళ్ళను కూడా ఫస్ట్ ఫ్లోర్ నుంచి గ్రౌండ్ ఫ్లోర్కి దూకేయమని చెప్పి వాళ్ళని కాపాడి, ఆ కాపాడిన తర్వాత మా హస్బెండ్ కూడా దూకడం జరిగింది. అలా దూకడం వల్ల సేఫ్ అయ్యారు. ఇంకా ఆ ఫ్లోర్లో ఉండిపోయిన వాళ్ళందరూ కూడా ఇంకా బాగా బర్న్ అయిపోయి పీస్ పీస్ అయిపోవడం జరిగింది. ప్రజెంట్ అయితే చాలా 57% బర్న్ అయిందని అన్నారు డాక్టర్స్. కొంచెం సివియర్గానే ఉంది, ఐసోలేషన్లో పెట్టారు, ఐసీయూలోనే ఉన్నారు. ఒక 2-3 మంత్స్ పడుతుందని అయితే రికవర్ అవ్వడానికి 2-3 మంత్స్ పడుతుందని చెప్పారు నాకు. ఆయన పరిస్థితి కూడా చాలా విషమంగా ఉందండి. అయితే కానీ ఏంటంటే అన్ని దెబ్బలు తగిలినా సరే చాలా స్ట్రాంగ్గా ఆయన ఉండి మాతో మాట్లాడడం జరుగుతుంది. నన్నే అలౌ చేస్తున్నారు, ఇంకా ఫర్దర్గా ఎవరిని అవుటర్స్ ఎవరిని అలౌ చేయనివ్వట్లేదు. ఓన్లీ నేను మాత్రమే మార్నింగ్ వెళ్తున్నాను. డాక్టర్స్ కూడా చాలా క్యూర్ తీసుకొని చాలా చాలా బాగా బాగా రెస్పాండ్ అవుతున్నారండి. డాక్టర్స్ ప్రతిరోజు మాకు అప్డేట్ ఇస్తున్నారు. పేషెంట్ డీటెయిల్స్ అన్నిటికి, పేషెంట్ ఏ స్టేజ్లో ఉన్నారు అన్నీ కూడా నాకు ప్రతిరోజు ఇన్ఫామ్ చేస్తున్నారు. చూడడానికి చాలా బాగా చూస్తున్నారు. ట్రీట్మెంట్ అయితే మాత్రం చాలా బాగా జరుగుతుందండి. నిన్న కంపెనీ తరపు వాళ్ళు కూడా మెయిన్ హెచ్ఆర్ ఎవరో పివి రావు సారు, తర్వాత తాతబాబు తెచ్చారు, ఇంకా చాలామంది హెచ్ఆర్స్ వచ్చారు. ఈరోజు మార్నింగ్ కూడా ఒక ఆయన ప్రొడక్షన్ డిపార్ట్మెంట్ హెడ్ ఎవరో ఆయన పేరు నాకు తెలీదు, ఆయన కూడా వచ్చారు, పరామర్శించారు, కొన్ని చెప్పారు, అన్నీ కంపెనీ భరిస్తుందని అన్నీ చెప్పారు. పర్వాలేదండి, బాగానే చూసుకుంటున్నారు. మా హస్బెండ్ అంటే రికవర్ అవ్వడానికి చాలా ఎక్కువ టైం పడుతుంది. అంటే మిగతా ఇక్కడ ఉన్న 7 మెంబర్స్లో మా హస్బెండ్కి ఎక్కువ ఇంజ్యూర్ అయిపోయింది అనమాట. బాగా హ్యాండ్స్, తర్వాత చేతులు, ఫేస్ బాగా బర్న్ అయింది. ఆల్మోస్ట్ 60% బర్న్ అయిందని చెప్పారు. ఆ మొదటి 2 రోజులు అయితే చాలా సీరియస్ ఉందని చెప్పారు. కానీ నిన్నటి మాత్రం 50% అని చెప్పారు. అంటే 50% మేము నమ్మకం చెప్పగలం అన్నారు. ప్రస్తుతానికైతే అవుట్ ఆఫ్ డేంజర్ అని అనుకుంటున్నాము. మా హస్బెండ్ కోలుకోవడానికి అయితే ఒక 3-4 మంత్స్ పడుతుందని చెప్తే ఒక మినిమం ఒక 2-3 మంత్స్ అయినా హాస్పిటల్లోనే మేము స్టే చేయాలని చెప్పారు. మాట్లాడుతున్నారు సార్, అంటే స్లోగా మాట్లాడుతున్నారు. అంటే ఆయన చాలా స్ట్రాంగ్ పర్సన్. స్టార్టింగ్ నుంచి ఆయన ప్రతి దాంట్లో కూడా చాలా స్ట్రాంగ్. ఇంకా ప్రతి దాంట్లో స్ట్రాంగ్ ఉండడం వల్ల ఏంటంటే ఆయన చాలా ధైర్యవంతుడు కూడా. అందుకని చెప్పి ఇంకా తనకి చాలా నొప్పి, చాలా పెయిన్ ఉన్నప్పటికీ కూడా చాలా ధైర్యం తెచ్చుకుని మాట్లాడేస్తున్నారు నాతో. బాగానే భయపడొద్దని అంటున్నారు, చాలా స్ట్రాంగ్గా ఉన్నారు, మాట్లాడుతున్నారు. పర్వాలేదు. సీఎం గారు వచ్చినప్పుడు కూడా ఆయన చాలాసేపు మాట్లాడారు. అక్కడ స్పాట్లో ఏం జరిగింది అంతా కూడా క్లియర్గా క్లారిఫై చేస్తున్నారు, వచ్చిన వాళ్ళకి మాట్లాడుతున్నారు. అంటే సార్ ఆయన ఫస్ట్ నుంచి హెల్పింగ్ నేచర్ ఎక్కువ సార్. వచ్చిన ఎవరైనా లేదని అడిగితే మా దగ్గర 10 రూపాయలు ఉన్నప్పటికీ ఎవరైనా వచ్చి అడిగితే కనుక ఇచ్చేస్తాడు, కానీ లేదని అనడం తెలీదు. అలా చెప్పి ఇంకా ఇంత రిస్క్ అంటే చిన్న చిన్న వాటికి ఆయన ప్రతి దాంట్లో కూడా కంపెనీలో కూడా ఆయనకి మంచి పేరు అనమాట. అంటే దేవుడు సార్ అంటే ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అవుతాడు. ఇంకేమి అంటే ఫర్దర్గా అయితే నార్మల్గా అయితే వేరే ఒకరైతే అసలు మేమెందుకు చేయాలి, అది మా డిపార్ట్మెంట్ కాదు కదా అని అనొచ్చు. కానీ మా హస్బెండ్ ఏంటంటే ఆ హెచ్ఆర్స్ దగ్గర ఎవరి దగ్గర కూడా ఇర్రెగ్యులర్ స్మాల్గా ఎప్పుడు చెప్పలేదన్నమాట. చాలా బాగా చెప్తారు, చాలా బాగుంటుంది అనమాట. రెస్పెక్ట్ కూడా ఎక్కువ ఆయనకి. ఇంక ప్రతిదానికి ఆయనే చేయడం వల్ల ఆయన్నే పిలిచారు అంతే. నేను హెల్ప్ చేయడానికి వెళ్ళి ఇంత తెచ్చుకున్నారు. అసలు నిజానికి మాకు సంబంధం లేని డిపార్ట్మెంట్ అది, ప్రొడక్షన్ డిపార్ట్మెంట్తో మా అసలు ఈయనకి అసలు ఏ లేదు. కానీ హెల్ప్ చేయడానికి వెళ్ళి అలా అయ్యింది. ట్రీట్మెంట్ బాగా జరుగుతుంది సార్, పర్వాలేదు. ట్రీట్మెంట్ పరంగా అయితే చాలా బాగానే జరుగుతుంది.
మీకు మీ హస్బెండ్ మీరు మీ హస్బెండ్కి ధైర్యం చెప్తున్నారా?
చెప్పుకున్నాం సార్, ధైర్యం చెప్పుకున్నాము. ఆయన కూడా ధైర్యంగానే ఉన్నారు, నాకు కూడా ధైర్యం చెప్తున్నారు. మొదటి 2 రోజులు చాలా భయం భయంగా ఉండేదన్నమాట. అంటే ఏంటి ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియలేనట్టుగానే ఉండేది. ఇప్పుడు పర్వాలేదు, ఆయన మాట్లాడిన తర్వాత మాకు కూడా కొంచెం ధైర్యం వచ్చింది. కాకపోతే ఏంటంటే ఇంజ్యూర్స్ బాగా ఎక్కువయ్యాయి కాబట్టి క్యూర్ అవ్వడానికి చాలా ఎక్కువ టైం పడుతుందని డాక్టర్స్ కూడా చెప్తున్నారు. ఏం చెప్పాలనుకుంటున్నారంటే మా హస్బెండ్ కోసం అంటే ఇప్పుడు ఆయన చనిపోయే స్థితిలో ఉన్నా సరే ఇంకా మిగతా ఒక ముగ్గురిని కాపాడాడు. దాన్ని బట్టి మీరే మా హస్బెండ్ అలాంటి వాళ్ళు మీరే తెలుసుకోవచ్చు. ప్రతి దాంట్లో కూడా ఆయన అంటే ఫ్యామిలీలో కానీ కంపెనీ పరంగా కూడా ఆయన అంటే చాలా రెస్పెక్ట్ అనమాట. దేవుడు అన్న ఆయన వైఫ్గా నాకు కూడా చాలా మంచి పేరు అనమాట. చాలా మంచి వాళ్ళు, మంచి ఫ్యామిలీ అనే ఒక గుడ్ నేమ్ ఉంది మాకు. ఆయన అంత చాలా మంచి వ్యక్తి అనమాట. మేము ఎవరికి ఇప్పటి వరకు ఎవరికి అన్యాయం చేయలేదు.
మీ రిలేటివ్స్ కానీ వీళ్ళు కానీ వచ్చి మీ హస్బెండ్ తన కాకపోయిన పని కూడా కాపాడారు అని ప్రౌడ్గా ఫీల్ అయ్యారు మేడం.
అంటే సార్ తనతో పాటు ఇంజ్యూర్ అయ్యారు కదా! ఎవరినైతే సేవ్ చేశారో అసలు ఆ విషయం మాకు వాళ్ళే చెప్పారు సార్. మా హస్బెండ్ అయితే మాత్రం నేను ఎలా సేవ్ చేశాను వాళ్ళని అని అయితే చెప్పలేదు. ఇలా ఫస్ట్ ఫ్లోర్ నుంచి గ్రౌండ్ ఫ్లోర్‌కి దూకానని చెప్పారు కానీ నేను ఎలా సేవ్ చేశాను అయితే చెప్పలేదు. అయితే ఎవరైతే మా హస్బెండ్ ద్వారా సేవ్ అయ్యారో వాళ్ళే చెప్పారనమాట. నాతో చెప్పారనమాట. అంటే వదిన మీరు మీ హస్బెండ్ లేకపోతే మేము ఇప్పటికి మా బూడిదలు మిగిలేవి. ఆయన మమ్మల్ని చాలా, ఆయన వల్లే మేము బ్రతికాము. ఆయన మమ్మల్ని సేవ్ చేశారని ఆ పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో 3 మెంబర్స్ వాళ్ళే చెప్పారు సార్ మాకు. మా హస్బెండ్ అయితే మాత్రం నేను ఎలా ఎవరినో సేవ్ చేశానని ఎవరు చెప్పలేదు. మా హస్బెండ్ చెప్పలేదు అసలు. పేషెంట్స్ చెప్పారు. వాళ్ళ రిలేటివ్స్ కూడా చెప్పారట. వాళ్ళ రిలేటివ్స్ కూడా వచ్చి నాతో, అమ్మ నీ భర్త వల్లే నా భర్త బ్రతికి ఉన్నాడని చెప్పి ఆ పేషెంట్ వాళ్ళు కూడా చెప్పారనమాట. వాళ్ళ రిలేటివ్స్ కానీ వాళ్ళ వైఫ్ కానీ వీళ్ళు చెప్పారనమాట. లేకపోతే మాకు ఆ విషయం తెలీదు.